మీరు ఇంటికాడ ఒంటరిగా కూర్చుని లేదా రామనామం, అయితే మీ గురువు ఎవరైతే గురునామం, శివనామం లేదా కృష్ణనామం ఎవరైతే వారు ఇంటికాడ ఒంటరిగా కూర్చున్న నామాన్ని స్మరించుకోండి. స్మరించుకుంటే పవిత్రం అవుతాం. 10 మందిలో కూర్చుని బడాయి మాటలు చెప్పకండి. ఒంటరిగా కూర్చుని ఇంట్లో ఏకాంత కూర్చుని రోజు కనీసం అరగంట గంట సాలిట్యూడ్. ప్రతి మనిషికి ఏకాంత వాసం అవసరం కొంత. ఆ ఏకాంతంలో కూర్చున్నప్పుడు మనం క్వైట్గా కూల్గా ఉండి రామనామం కృష్ణనామం మీ ఇష్టం ఏదో నామం ఇలా మనసులో స్మరించుకోండి. ఆ స్మరించుకోవటంలో ఆ దేవుడికి మరొక పేరే పవిత్రుడు, భగవంతుడికి మరొక పేరే పవిత్ర. ఆయనకి పవిత్రుడని ఎందుకు పేరు వచ్చిందంటే ఆయన స్మరించుకోవడంలో మనం పవిత్రులం అవుతాం, ఆయన గురించి మాట్లాడుకోవటం వల్ల పవిత్రులం అవుతాం, ఆయన జ్ఞాపకం పెట్టుకోవడం వల్ల పవిత్రులం అవుతాం. ఆయన జ్ఞాపకం చాలు మనకి. భగవంతుని జ్ఞాపకం పెట్టుకున్నాం అనుకోండి పవిత్రులం అయిపోతాం. లేకపోతే నామాన్ని స్మరించుకుంటాం అనుకోండి పవిత్రులం అవుతాం. అంటే నామం ఒంటరిగా కూర్చుని క్వైట్గా చేసుకోవాలి. ప్రతిరోజు ప్రతివాడు రోజుకు ఒక గంటకి ఏకాంతవాసం అవసరం. ప్రతి వాడికి ఒక్క గంటనే ఏకాంతవాసం అవసరం. మనకి ఏం పని లేదు, చెయ్యి కడుక్కున్నామంటే ఎవరొకరి ఇంటికి వెళ్ళి పడిపోతాం. కొంతమంది ఆ కంచం కూడా మళ్ళీ మధ్యాహ్నం కడుక్కుంటారు. చెయ్యి ఆరదో, ఎక్కడ చెయ్యి భోజనం చేయటం, చెయ్యి కడుక్కోవటం తరవే ఎవరి ఇంటికి వెళ్ళి పడిపోవటం. అలా కదా గంట ప్రతిరోజు గంట ఏకాంతవాసం. ఏకాంతంగా ఉండి ఆ దైవ చింతన నామం స్మరించుకుంటా అంటే స్లోగా మనకు తెలియకుండా పవిత్రం, స్లోగా పవిత్రం అవుతూ ఉంటాం. ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు, ఇందులో రాజీ పట్టడానికి అవకాశం లేదు. There is no question of compromise. రాజీ పట్టడానికి అవకాశం. లోపల బ్రహ్మము, లోపల బ్రహ్మము అది ఎంత పవిత్రంగా ఉందో అంత పవిత్రం మనం అయినప్పుడే అందరూ ఏకమవుతాం. లోపల బ్రహ్మం ఎంత పవిత్రంగా ఉందో అది 100% ప్యూరిటీ. అలాగే 99% ప్యూరిటీ అయ్యామనుకోండి, ఇంకా 1% దోషం ఉందనుకోండి, అది కూడా పునర్జన్మను తీసుకొస్తుంది. అది ఎంత ఆ హృదయంలో ఉన్న బ్రహ్మము అంటే సత్తు, బ్రహ్మం అంటే సత్తు. ఏదైతే సత్తు అది చిత్తు, ఏదైతే చిత్తో అది ఆనందం. అది వేరు ఇది వేరు కాదు. ఏదైతే సత్తు అది చిత్తు, ఏదైతే చిత్తు అది ఆనందం. లోపల ఉన్న బ్రహ్మము ఎంత పవిత్రంగా ఉందో అంత పవిత్రత మనకు కలిగినప్పుడే, పరమ పవిత్రులైనప్పుడే దాని తాలూకు అందులో ఐక్యం కావటం. మీరు ప్రార్థన చేసిన భగవాన్ అంటారు, నది ఎన్నో వంపులు తిరుగుతుంది, ఎన్ని వంపులు ఎన్ని వంపులు తిరుగుతుంది. మీరు ప్రార్థన చేసినా, జపం చేసినా, ధ్యానం చేసినా, శ్రవణం చేసినా, మననం చేసినా, యజ్ఞం చేసినా, యాగాలు చేసినా, అధ్యయనాలు చేసినా, స్వాధ్యాయాలు చేసినా, ప్రవచనాలు చెప్పినా, ఎన్ని చేసినా వీటి ప్రయోజనం ఒకటే, వీటి ప్రయోజనం ఒకటే, బ్రహ్మములో ఐక్యమవటం. అది మర్చిపోకండి.